నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. 2024 జూన్ 6వ తేదీన అంతరిక్షంలో పంచగ్రహ కూటమి ఏర్పడనుందనే విషయం గురించి మన గత వీడియోలో తెలుసుకున్నాము. అయితే ఈ గ్రహ కూటమి భూ వాతావరణంపై, ఇక్కడుండే మనుషులపై నేరుగా ప్రభావం చూపనుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక జ్యోతిష్య పండితులు చెబుతున్న దాని ప్రకారం పంచగ్రహ కూటమి కారణంగా కొన్ని రాసుల వారికి రాజయోగం పట్టబోతుంటే మరికొన్ని రాసుల వారికి తీవ్ర నష్టాలను కలిగిస్తుందని చెబుతున్నారు. కనుక ఈ వీడియోలో ఏ ఏ రాసుల వారు ఇబ్బందులు పాలవుతారనే విషయం గురించి తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దాదాపు 12 ఏళ్లకు ఒకసారి వచ్చే పంచగ్రహ కూటమి అతి శక్తివంతమైనదని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈ కూటమి కొన్ని రాసుల వారికి మంచి చేస్తే కొన్ని రాసులకు నష్టం చేకూరుస్తుంది. ఈ కూటమి కారణంగా అత్యధిక శాతం దుష్ఫలితాలు ఎదుర్కొనే మొదటి రాశి సింహరాశి. ఇప్పటికే సింహరాశి వారికి ఈ సంవత్సరం ఉగాది తరువాత అంత సక్రమంగా లేదని తెలుస్తున్న విషయం. వారు ఇప్పటికే గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు వస్తున్న పంచగ్రహ కూటమి వారికి మరింతగా నష్టం కలిగిస్తుందని తెలుస్తున్న విషయం. ఈ కూటమి కారణంగా సింహరాశి వారికి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. అప్పుల పాలవుతారు. ఎక్కువగా అవమానాలు ఎదుర్కోవలసి వస్తుంది. కనుక ఈ సంవత్సరం మొత్తం సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి తరువాత కూటమి కారణంగా ఇబ్బందులు పడే మరో రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఆరోగ్య, మానసిక సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. వచ్చే సంవత్సరం వరకు ఈ రాశి వారు తరచూ జబ్బుల బారిన పడుతూ ఉంటారు. అంతేకాదు, కోరికలు ఎక్కువగా పెరిగిపోవడం వల్ల, అభద్రతా భావం వల్ల మానసికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఫలితంగా జీవిత భాగస్వామితో గాని తోటి స్నేహితులతో గాని గొడవలు పెట్టుకునే అవకాశం ఎక్కువ. పంచగ్రహ కూటమి కారణంగా దుష్ఫలితాలు ఎదుర్కొనే మరో రాశి మిథున రాశి. ఈ రాశి వారికి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. వచ్చే ఆదాయం కంటే అయ్యే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా అప్పులు చేయడం, మానసిక ఆందోళన వంటివి ఎక్కువవుతాయి. ఆ తరువాత రాశి తులారాశి. వీరికి పంచగ్రహ కూటమి కారణంగా వచ్చే 6 నెలలు ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అనారోగ్యం పాలవ్వడం, యాక్సిడెంట్స్ ఎక్కువగా జరగడం, ప్రమాదాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయుష్ గండం ఉంది. కనుక వచ్చే 6 నెలలు అనవసర ప్రయాణాలు చేయకూడదు.
ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా చాలా జాగ్రత్త వహించాలి. ఇక pancha graha kutami కారణంగా ఇబ్బందులు పాలవ్వబోయే మరో రాశి కుంభరాశి. వీరికి కుటుంబ కలహాలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఇంట్లోని వారితో, బంధువులతో అనుకోని విధంగా తమ తప్పు లేకపోయినా గొడవలు పడే అవకాశం ఉంది. ఇల్లు, స్థలాలు, పొలాల వంటి ఆస్తులు కూడా అమ్ముకోవలసిన పరిస్థితి. కుంభరాశి తరువాత నష్టాలు ఎదుర్కొనే మరో రాశి ధనుస్సు రాశి. ఈ రాశి వారికి కూడా ఆర్థిక నష్టం ఎక్కువగా ఉంటుంది. అనుకోని ఖర్చులు మీద పడటం, అప్పులు ఎక్కువగా చేయడం వంటివి జరుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ తరువాత మరో రాశి మీనరాశి. ఈ రాశి వారు మోసపోయే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల యందు ఎవరినైతే ఎక్కువగా నమ్మి ముందుకు సాగుతారో ఆ వ్యక్తే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ రాశి వారి జీవిత భాగస్వామి కూడా మోసం చేసే అవకాశం కనిపిస్తోందని పండితులు చెబుతున్నారు. ఇక ఇప్పుడు చెప్పిన 7 రాసుల వారు pancha graha kutami కారణంగా ఎదురయ్యే దుష్ఫలితాల నుంచి తప్పించుకోవాలంటే దైవారాధన ఒక్కటే మార్గం. వీరు నిత్య పూజ చేయడంతో పాటు వచ్చే ఉగాదిలోపు కనీసం 3 సార్లైనా నవగ్రహ పూజ చేయించుకోవాలి. అలాగే శని త్రయోదశి నాడు శని భగవానుడికి తైలాభిషేకం తప్పనిసరిగా చేయించుకోవాలి. దాంతోపాటు ఇప్పుడు చెప్పిన 7 రాసుల వారు దగ్గరలో లేదా మీకు నమ్మకమైన జ్యోతిష్య పండితుల దగ్గరకు వెళ్ళి జాతక చక్రాన్ని చూపించండి. వారు మీ జాతకంలో ఉన్న గ్రహస్థితులను చూసి మరికొన్ని పరిహారాలను చెప్పడం జరుగుతుంది. వాటిని కూడా నిష్ఠగా చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.